ర్యాంక్ వచ్చినా సీట్ ఇవ్వడం లేదు అడ్మిషన్ కోసం వెళ్తే తోసేశారు ఫీజు కర్ధమన్నా అడ్మిషన్ ఇవ్వట్లేదు స్కూల్ ఎదుట విద్యార్థి తేజ అతని తల్లి స్వాతి ఆందోళన ఆల్ ఇండియా శ్రేష్ట పరీక్షల్లో వరంగల్ కు చెందిన తేజాకు తొమ్మిది వందల తొంభై ర్యాంక్ వచ్చింది పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలోని జేసీకే స్కూల్లో సీట్ వచ్చినా తేజాకు అడ్మిషన్ ఇవ్వని యాజమాన్యం కొడుకు వచ్చింది జై సిక్లీ స్కూల్లో సీట్ వచ్చింది నర్సాపురం జై సిక్లీ స్కూల్లో సీట్ వచ్చింది నైన్త్ వెస్ట్ గోదావరి నైన్త్ క్లాస్ కు అడ్మిషన్ వచ్చింది సార్ నిన్న నేను లెవెన్ వచ్చాను సార్ అడ్మిషన్ చేసుకుంటామనంటే లెవెన్ అడ్మిషన్ ఇవ్వట్లేదు సార్ నాకు అడ్మిషన్ ఇవ్వకుండా సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కూడా కడతానన్నా ఫిఫ్టీన్ థౌసండ్ కడితేనే అడ్మిషన్ ఇస్తామని అన్నారు సార్ ఇవ్వట్లేరు మొత్తం ఆల్మోస్ట్ ఏసీ రూమ్ కు నాన్ ఏసీకి కలిపేసి యాభై వేల ఫీల్ చేసింది సార్ నేను అట్లనే కడతానని చెప్పాను నాన్ ఏసీ ఇవ్వండి నేను కడతానని చెప్పాను సార్ కడతానని చెప్పేసి నాకు అడ్మిషన్ ఇవ్వండి నాకు ఇవ్వకుండా ఇస్తే నాకు పిల్లగా లైఫ్ నాలుగు ఇయర్స్ కంప్లీట్ గా ఇబ్బంది అవుతుంది మేడం దండం పెడతా కాలు మొక్కుతా మేడం ఇవ్వండి మేడం నేను మన తెలుగు రాష్ట్రాలకు ఇష్టపడి వచ్చిన మేడం గుజరాత్ కిలికే లేకపోతే నా మహారాష్ట్ర ఇంకా కేరళ అనే కానీ పెట్టుకున్న ఇబ్బంది అవుతుంది మేడం నాకు మీరు అందరు ఉంటారనే కదా మేడం ఇటు సైడ్ వచ్చినాం మేడం ఇక్కడ ప్రతి ఒక్కసారికి దండం పెడతా కాల్ మొక్త ప్రిన్సిపాల్ కు వైస్ ప్రిన్సిపాల్ టీచర్స్ ఆఖరికి అటెండర్లు నెట్టేస్తా అంటే కూడా వాళ్ళ కాళ్ళు కూడా మొక్కినాం సార్ మేమందరం కలిసి నా పిల్లగాడును నేను మమ్మల్ని బయటికి నెట్టేసి సార్ పోలీసు వాళ్ళు వాళ్ళు వచ్చినా ఇంకా కూడా వాళ్ళు సార్ వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేశారు సార్ ఎస్ఐ సార్ కానిస్టేబుల్ సార్ ఈ రోజు ఫర్దర్ గా పోలీస్ స్టేషన్ కి వెళ్ళినాక కూడా ఆ రోజు ఇక్కడ కొత్తగా వచ్చిన సిఐ సార్ కూడా మాకు మంచి ఫేవరబుల్ గా మాట్లాడిండ్రు సార్ ఫర్దర్ గా కూడా మాకు ఫుడ్ కూడా తెప్పించండి సార్ మళ్ళీ ఎమ్మెల్యే సార్ దగ్గరికి నాకు అన్నం పెట్టేసి సార్ కేర్ తీసుకున్నారు సార్ జనసేన పార్టీ ఉన్నదని నమ్ముకొని పవన్ కళ్యాణ్ సార్ చంద్రబాబు నాయుడు సార్ ఉన్నారని అక్కడి నుంచి మీకు తెలంగాణ ఇక్కడ ఇవన్నీ రెండు ఒకటి లాంగ్వేజ్లు ఉంటాయని ఇక్కడికి వచ్చినాం సార్ మేము నిన్న నిన్న వచ్చినాం సార్ మేము నిన్న కి వచ్చినాం మా వరంగల్ రైల్వే స్టేషన్ అనడం మా ఇంటికా నుంచి పదకొండు గంటలకు రైల్వే స్టేషన్ లో వచ్చి అక్కడ స్టే చేసేసి ట్రైన్ కూడా ఫోర్ అవర్స్ లేట్గా వచ్చింది సార్ తెల్లవారు జామున ఐదు పది నిమిషాలకు వస్తే ఇక్కడికి వచ్చేసరికి లెవెన్ అయింది సార్ లెవెన్ థర్టీ వరకు ఇక్కడికి వచ్చేసినాం సార్ మేము టెన్ థర్టీ లెవెన్ వరకు ఇక్కడికి ఉన్నాం సార్ మేము ఎట్టి పరిస్థితులు నా కొడుకు సీట్ అండి సార్ అందరు సార్లకు ఇక్కడ ఉన్న రాజకీయ నా ఒక పవన్ కళ్యాణ్ సార్కు చంద్రబాబు నాయుడు సార్ అందరు సార్లకు దండం పెడతారా సార్ మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన సార్ నేను భర్త లేడు సార్ నేను అన్నదని సార్ నేను నేను యాక్సిడెంట్ అయింది సార్ నాకు బ్రెయిన్ లో ప్లేట్ క్లోట్ ఉన్నది సార్ చేతికి రాట్లున్నాయి సార్ త్రీ డేస్ కోమాలకి పోయినాది సార్ నా భర్తకి సిలిండర్లు మూచేది సార్ భారతీయ గ్యాస్ లో పని చేసేది అల్లనించే చనిపోయింది సార్ కోమాలకు పోయి బతిగా లేదు సార్ మా హస్బెండ్ ఒక బిడ్డ ఉంది సార్ ఆమెకు సోషల్ వెల్ఫేర్ లేసుకునే సార్ ఆమె కూడా ఎగ్జామ్ రాస్తే ఆమెకు ర్యాంక్ ఎక్కువ వచ్చి సీట్ రాలేదు సార్ నా కొడుకు పక్కనికే వచ్చింది సార్ డబ్బులు కట్టట్లేదని సీట్ ఇవ్వను అంటున్నారు సార్ నేను డబ్బులు కట్టలేని పొజిషన్ లో నువ్వు ఉన్నావు కదా నీకు హస్బెండే లేడు నీకు ఎట్లా డబ్బులు కడతావు అని అంటే గవర్నమెంట్ తరఫున ఎన్ని పోయినా కానీ ఇంకేం తగిలనని నేను ఇస్తానని కూడా చెప్తాను సార్ నేను ఫోన్పే కూడా చేయించాను సార్ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మూడు గంటలకే ఫోన్ పే చేయించిన సార్ నేను వచ్చినాకైనా సర్టిఫికెట్స్ కూడా బాలేవంటే గవర్నమెంట్ స్కూల్ మహాత్మా జ్యోతిరావు పులి స్కూల్ నుంచి కూడా సార్ వాళ్ళు కూడా స్టూడెంట్ మేడం ఎట్టి పరిస్థితుల సింగిల్ పేరెంట్ వాళ్ళ మదర్ ఖచ్చితంగా ఇవ్వండి సార్ మేడం నా తరఫున ఎలాంటి తప్పు ఉందో టీసీలో నేను వెళ్ళాను నీకు చర్చిస్తాను మేడం నేను రాస్తా వాట్సాప్ చేస్తానని కూడా అన్నాడు సార్ అన్న వాళ్ళ సీట్ ఇవ్వట్లేదు సార్ వాళ్ళ సర్టిఫికేట్ తప్పు అని ఒక గంట చేశారు సార్ మేము ఫుడ్ అన్నం తినాలాగా అనేసి ఒక రెండు గంటలు కూర్చునే పెట్టారు సార్ ఒక మేడం ఒకసారి ఒకసారి మేడం ఒకసారి ఇన్ఛార్జీ మేడం ప్రిన్సిపాల్ మేడం తర్వాత కరెస్పెంట్ సార్ వాళ్ళ దగ్గరికి వచ్చి కూడా బతులండి అందరి కాలు మొక్కుతుంటే ఇక్కడ నువ్వు కాలు మొక్కొద్దు నీకు ఇది హెయిరింగ్ బాగాలే టాకింగ్ బాలే ఇక్కడి నుంచి వెళ్ళిపో వెళ్ళిపో అని అంటున్నారు సార్ నెట్టేస్తారు సార్ ఎట్టి పరిస్థితుల్లో సీట్ ఇవ్వండి సార్ దండం పెడతారు సార్ కాలు మొక్కుతుంది సార్ మా ఎమ్మెల్యే సార్ అనే సార్ మాకు చాలా పెవర్గుండి ఇంత నడిపించింది ఎమ్మెల్యే సార్కు నా వందనాలు సార్